శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇది శుక్రవలయము మరియు ఇది చంద్రవలయం. ఇక్కడ ఉన్నటువంటిది కేతువలయము. అయితే ఇక్కడ నుంచి ఒక రేఖ కనుక శుక్రపర్వతం నుంచి మరియు ఇక్కడ చంద్రపర్వతాన్ని కనుక వచ్చినట్లయితే వీరు మంచి లగ్జరీ లైఫ్ మరియు ధనాన్ని కలిగి ఉంటారు. అయితే వీరి లోపల చిన్న లోపం ఏంటి అంటే వీరు మానసికంగా ఎంతో ఆందోళన చెందుతూ ఉంటారు. అంటే ప్రతిదీ వీరు అతిగా ఊహించుకోవడము, ఎక్కువగా అక్కడ ఉన్న సిచ్యువేషన్ కన్నా వీళ్ళు ఎక్కువగా ఊహించుకొని ఏదో జరుగుతుంది అనే ఒక మానసికమైన ఆందోళనలో వీళ్ళు ఉంటారు. అదే రకంగా ఈ శుక్రుడి నుంచి కేతువును కలుపుతూ ఇక్కడ గనక వెళ్ళినట్లయితే వీరి లోపల ఆందోళన ఇంకా ఎక్కువగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఇక్కడ వీళ్ళకి కలిసి వచ్చే అంశం ఏంది అంటే వీరు ఎంత ఆందోళన ఉన్నా ఈ రకమైనటువంటి రేఖలు ఉన్నట్లయితే వాళ్ళు మంచి ధనాన్ని న్యాయపరంగా చాలా ఎక్కువగా సంపాదిస్తారు. అదే రకంగా వీరు మంచి మంచి విషయాలకు వారి దగ్గర ఉన్న ధనాన్ని కూడా ఖర్చు చేస్తూ ఉంటారు.